గమనించాలి, దేవుని యొక్క వాగ్దానము, విశ్వాసము రెండు కూడా ఒక స్విచ్లో రెండు వైర్లు లాంటివండి. నీవు లైట్ వేయాలని చెప్పానంటే నువ్వు ఖచ్చితంగా ఆ స్విచ్ వేయాల్సిందే. నువ్వు ఆ స్విచ్ వేసినప్పుడు మాత్రమే లోపల రెండు వైర్లు ఒకదానితో అంటుకుని ఆ యొక్క లైట్ వెలుగుతుంది. అప్పుడు దాకా లైట్ వెలగదు. నువ్వు స్విచ్ వేసే వరకు లైట్ వెలగనే వెలగదు. అలాగే దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం నీ జీవితంలో పొందుకోవాలని చెప్పంటే ఆ వాగ్దానం నా జీవితంలో నెరవేరుతుంది అని చెప్పి నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మనంత వరకు కూడా ఆ యొక్క వాగ్దానం నీ జీవితంలో నెరవేరదు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు, మీకు చక్కని దేశాన్ని మీకు నేను కానుకగా ఇస్తానని చెప్పానంటే నమ్మలేకపోయారు. 10 గోత్రాల ప్రజలు నమ్మలేదండి. అందరూ కూడా అక్కడే అరణ్యంలో నేలరాలిపోయారు. ఒక యెహోషువ, కాలేబు మాత్రమే ఇద్దరు నమ్మారు ఆ పెద్దలలో.